Hello, hi, good morning, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. Tirupati వ్లాగ్ పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వ్లాగ్ పక్క రోజు మార్నింగ్. అండ్ మాకు నైట్ అయితే రూమ్స్ దొరకలేదు, ఇంకా మేము అలానే కార్లో పడుకున్నాము. ఇది ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ ఇంకా హాట్ వాటర్ మనీ ఇచ్చి హాట్ వాటర్ తీసుకొని ఇంకా మేము కూడా ఇంకా అక్కడే స్నానం చేసామన్నమాట. First time for the first time అనుకుంటా ఇలా పబ్లిక్గా అంటే రూమ్స్ దొరకకుండా ఇలా స్నానాలు చేయటం. అండ్ అంటే ఇక్కడ ఎలా అంటే అలా లేదు, చాలా నీట్గా ఉంది. ఇక్కడంతా విఐపి సూట్స్, ఎవరంటే వాళ్ళు రారు, చాలా తక్కువ మంది ఉన్నారు. తిరుపతిలో కొంచెం బెస్ట్ ప్లేస్ ఏంటి అంటే కొంచెం బయట కూర్చోవటం, అలా ఓపెన్గా కూర్చోవటం, కొంచెం ఫ్రీగా ఉండటం అంటే అది పద్మావతి విల్లాస్ అని అది ఉంది. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. అండ్ అక్కడ గుండు కూడా చేస్తూ ఉంటారు. సో ఇంకా మార్నింగ్ మేము రెడీ అయిపోయి సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చాము. సారంగి నిన్న నైట్ చూపించాను కదా వీడియోలో, సారంగి దీనికే వచ్చామన్నమాట. సో ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంది. పోయినసారి మేము లంచ్కి వెళ్ళాము. సో లంచ్ అయితే అంత బాగాలేదు, ఇంకా అది బాగోదని కదా అని మేము ఆ రోజు వెళ్ళలేదు, నిన్న నైట్ వెళ్ళలేదు. సో బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మార్నింగే వచ్చాం కదా, జనాలు కొంచెం తక్కువ ఉన్నారనమాట. ఇంకా మేము వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసి ఇంకా ఫస్ట్ అయితే తినేసాము. పూర్వీకి అయితే ఫస్ట్ నిద్ర లేవగానే ఫస్ట్ ఆమెకి టిఫిన్ ఉండాలి, అంటే నైట్ టైం కొంచెం ఎంటీ స్టమక్తో ఉంటుంది కదా ఖాళీగా. సో ఇంకా మొత్తం నిద్ర లేవగానే ఇంకా ఫుల్ ఆకలి మీద ఏడ్ చేస్తుంది. సో ఫస్ట్ ఆమె కోసమే అంత ఎర్లీగా వెళ్ళాము బ్రేక్ఫాస్ట్కి. అండ్ ఇక్కడైతే పాప తింటుంది. అండ్ మేము కూడా మాకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకొని నచ్చిన బ్రేక్ఫాస్ట్ ఇంకా తింటున్నాము. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నేనైతే దోశ ఆర్డర్ ఇస్తాను. ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా డేర్ చేసి ఇంకా ఏది తీసుకోను అనమాట. దోశ అయితే ఎలా ఉన్నా తినేయచ్చు. సో నా ఫేవరెట్ దోశ అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా ఇంకా దోశ ఆర్డర్ ఇచ్చుకొని తింటాము. అండ్ తినేసి ఇంక మేమైతే ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా అంటే దర్శనం అయితే దర్శనంకి అయితే వెళ్ళలేదు, పాపకి గుండు చేయించేసి ఇంకా బయట అలా షాపింగ్కి అయితే వచ్చాము. అంటే గుడి ఎదురుగా టెంకాయ కొడతారు కదా, సో ఇంకా ఆ టెంకాయ కొట్టడం కోసం వెళ్తున్నాం అనమాట టిఫిన్ తినేసి. అండ్ ఇక్కడైతే కొండ మీద బాగా సెగ్గ అయితే ఉంది, చల్లగా ఏం లేదు. అంటే కొండ మీద చలిగా ఉంటుంది అంటారు కదా, అలా ఏం లేదు, కొంచెం ఉక్కగానే ఉంది. ఇంకా నేనైతే ఇక్కడ నార్మల్ చుడీదారే వేసుకున్నాను. ఇంకా శారీ కట్టుకునేంత అంటే ఇంకా ఓపిక కూడా లేదనమాట. సో రూమ్స్ దొరకలేదు కాబట్టి. అండ్ ఇది ఇక్కడ క్యూ కనిపిస్తుంది కదా, ఇదంతా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది ఉంటుంది కదా, ఫ్రీ ఫ్రీగా భోజనాలు పెడతారు కదా టిఫిన్. సో ఇంకా అక్కడ అనమాట అన్నదాన సత్రం ఉంది కదా భోజనము. సో మార్నింగ్ టైము టిఫిన్ పెట్టే క్యూ చూడండి ఎంత ఉందో, ఎంత బారుగా ఉందో. పైన టవల్ వేసుకొని కూర్చున్నారు మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంలో. చూసారా, ఇదంతా టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్న జనాలే అనమాట. ఇంకా నైట్ అయితే ఇంకా చెప్పబడలేదు. ఇంకా దర్శనంకి దేవుడు దేవుడి దర్శనం దగ్గర ఎంతమంది జనాలు ఉంటారో క్యూ అట్టుందనమాట. ఇంకా నిన్న నైట్ చూసినప్పుడు జనాలు ఇంకా చిన్నగా అన్ని చూసుకుంటా వెళ్తున్నాం అనమాట. జీవితంలో ఫస్ట్ టైం అనమాట ఈ దర్శనానికి వెళ్లకుండా ఇలా తిరుపతికి రావటము, ఎప్పుడూ లేదు ఇలా, అంటే అన్ప్లాన్డ్ కదా. సో ఇంకా ఓకేలే, ఇంకా నెక్స్ట్ టైం మంచిగా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకుందామని అనుకున్నాము. అండ్ ఇక్కడైతే పూర్వీకి గోవిందనామాలు పెట్టిస్తున్నాము. చాలా క్యూట్ అనిపించింది, నాకు చాలా ఇష్టం ఇలా గోవిందనామాలు పెట్టిస్తే. ఇంకా గుండె మీద ఇంకా క్యూట్గా ఉంది. ఇంకా అలానే మా స్ఫూర్తికి కూడా పెట్టించేసాము. స్ఫూర్తిది అయితే చాలా బాగుంది అనిపించింది నాకు, కళ వచ్చేసింది అనమాట ఇంకా మొహానికి అలా పెట్టేసరికి బొట్టు. చూపిస్తుంది, బాగుంది.
అదే బొట్టురా నీది.
ఇక్కడ చూసారు కదా, పూర్వి అయితే ఇంకా అసలు కెమెరా వైపు చూడట్లేదు, ఎవరు ఎంత పలకరించినా నవ్వించినా కూడా నవ్వట్లేదు అనమాట. ఆమెకి చాలా షేమ్గా ఫీల్ అయింది గుండు చేయించేసరికి. ఈవెన్ మేము బెంగళూరు వచ్చిన ఒక మూడు నాలుగు రోజుల వరకు కూడా అద్దం చూసుకోలేదు. కొంచెం ఇప్పుడు జుట్టు వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం అద్దం చూసుకుంటుంది అనమాట. ఇంత వయసుకే ఇంత షేమ్గా ఫీల్ అవుతుందని మేము అసలు అనుకోలేదు. అసలు ఊహ తెలుస్తుందా కూడా తెలియదు అనమాట. అంటే ఈ వయసుకి ఏం తెలుస్తుంది చెప్పండి. సో ఆమె అయితే చాలా షేమ్గా ఫీల్ అయ్యింది. అండ్ ఇక్కడైతే ఇంక మనం వెళ్ళే దారిలోనే కోనేరు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చాలా బాగుంది కోనేరు అయితే. ఇంతకు ముందు అయితే అసలు జనాలు మునగటం లేదు, అంటే ఎలో లేదనమాట జనాలు మునగటం, స్నానాలు చేయటం. సో ఇప్పుడైతే ఇంకా జనాలు ఎలా ఉంది, ఇంకా అంటే కొంచెం వరకే అనమాట పర్మిషన్, ఇంకంతా నెట్ లాగా పెట్టేశారు, ఇంకంత దూరం పోవద్దు అని చెప్పి. సో ఇక్కడైతే చాలా బాగుంది ప్రశాంతంగా. ఇంకా నీళ్ళు నీళ్ళల్లో మునిగే వాళ్ళు హ్యాపీగా ఇంకా ఆడికి వెళ్ళి మంచిగా మునగచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే గుడి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ బయటకు వస్తున్నారు కదా జనాలు, ఇక్కడ లోపల దేవుని దర్శించుకొని ఇంకా బయటకు వస్తున్నారు. ఇది బయటకు వచ్చే రూట్ అనమాట. అండ్ నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఈ ప్లేస్ అంటే. ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలైనా కూర్చోవాలనిపిస్తుంది, కానీ అక్కడ కూర్చోడానికి అయితే పర్మిషన్ లేదు. ఇదంతా మాడా వీధులు, ఇవేం చెప్పులు కూడా వేసుకొని తిరగకూడదు. ఇంకా రవి అయితే ఇక్కడ లడ్లు తేయటానికి వెళ్ళాడు.
కింద చూసుకున్నాడు.
ఇంకా ఆ రోజు అయితే కొండ మీద చాలా పెళ్ళిళ్ళు జరిగినాయి అనమాట. అంటే సింపుల్గా ఇంకా అక్కడ నిలబెట్టి తాళి కట్టించేసి రెండు అక్షంతలు అయితే వేస్తున్నారు. అలా ఒక ఐదారు జంటల పెళ్ళిళ్ళు అయితే జరిగింది. అండ్ ఇక్కడ కూడా ఒక జంట పెళ్ళి అయితే జరుగుతుంది. ఇక్కడ కొండ మీద అయితే ఇంకా మంచి రోజు చెడ్డ రోజు అని ఏం లేదు శుభకార్యానికి. ఇంకా అక్కడ ఏ రోజు చేస్తే ఇంకా ఆ రోజు మంచి రోజే అనమాట, పెద్ద పట్టింపు ఉండదంట.
ఎక్కడికి వెళ్తున్నాం మనము? స్వామి దగ్గర టెంకాయ కొట్టేసుకొని వద్దామా?
అండ్ ఇక్కడ టెంకాయలు అయితే పైన అమ్మట్లేదు, కింద అమ్ముతున్నారు. ఇంకా మాకు తెలియక మేము పైకి వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత తెలిసింది పైన అమ్మట్లేదని. ఇంతకుముందు పైన అమ్మేవాళ్ళు, ఇంకా పైన ఉంటాయిలే అన్నట్టు కింద తీసుకోలేదనమాట. కింద చాలా క్యూ ఉంది, ఇంకా అందుకని క్యూ ఉంది కదా పైన తీసుకోవచ్చులే అనుకున్నాము. సో ఇంకా పైన అమ్మట్లేదు తెలిసి మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ టెంకాయ తీసుకున్నాం అనమాట. ఆ టెంకాయకి కూడా ఒక చాలా క్యూ ఉంది. సో ఇంకా టెంకాయ తీసుకొని కొట్టాము. ఇంకా అక్కడ ఏం షూట్ చేయలేదు, ఈవెన్ కాలు పెట్టడానికి కూడా సందు లేదనమాట టెంకాయ కొట్టడానికి. ఇంకా వీడియో ఇంకా ఎక్కడ తీస్తాం చెప్పండి, ఇంకా ఫోన్ ఎక్కడైనా కింద పడిందంటే ఇంకా అంతే సంగతులు. అండ్ ఇక్కడైతే ఇంకా టెంకాయ కొట్టి అంతా అయిపోయిన తర్వాత పూర్వి బొమ్మల కోసం ఏడుస్తూ ఉంటే ఇంకా నేను ఇటు వచ్చాను.
బెలూన్స్ చూపి. బొట్టు బాగుందా? బాగుందా? నచ్చిందా నీకు?
అండ్ ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ మనం టెంకాయ కొడతాం కదా, దాని ఎదురుగానే ఉంటుంది, గుడికి ఎదురుగానే ఉంటుంది ఆంజనేయ స్వామి గుడి. ఇంకా అక్కడంతా దర్శించుకొని ఇంకా టెంకాయ కొట్టుకొని ఇక్కడ కూడా దర్శించుకుంటారనమాట. అండ్ ఇక్కడ అన్నప్రాసనలు కూడా చేస్తున్నారు. ఫస్ట్ టైమే చూడటం అన్నప్రాసన చేయటం. అండ్ ఇక్కడ టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టుకొని తింటున్నాం అనమాట. ఇంకా రవి లడ్లకి వెళ్ళాడు, ఇంకా రాలేదు. సో లడ్లకు కూడా చాలా క్యూ ఉందంట. అంటే మేము టికెట్ బుక్ చేసుకోలేదు కదా, సో మనిషికి ఒక లడ్డే ఇస్తున్నారు. దాన్ని త్రీ టైమ్స్ పోయి తీసుకొచ్చాడనమాట. ఒకటో రెండో ఇస్తున్నారు, నాకు తెలియదు. అండ్ ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది కదా, చూడటానికి చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ ఇప్పుడు ఇంకా అసలైన టాస్క్ అనమాట, బొమ్మలు కొనటానికి వెళ్తున్నాము. ఇంకా తిరుపతిలో అడుగు పెట్టించిన పెట్టిన దగ్గర నుంచి ఇంకా స్ఫూర్తి అయితే బొమ్మలు బొమ్మలు అంటానే ఉంది. ఇంకా వీళ్ళకైతే పిల్లలకి, ఏ పిల్లలకైనా సరే తిరుపతి అంటే గుర్తొచ్చేది బొమ్మలే అనమాట ఫస్ట్. సో ఇంకా అవి కొనటానికి వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా జనాలు ఎంత రష్ ఉన్నారు అంటే, అందులో పీక్ టైం కదా. ఈ ఎండాకాలంలో అయితే ఇంకా పిల్లల్ని వేసుకుని అసలు రాకూడదు.
అండ్ ఇక్కడైతే ఇంకా బొమ్మలు అమ్మే ఆ కాంప్లెక్స్ ఉంటుంది కదా, ఆ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మోస్ట్లీ కొంచెం అక్కడక్కడే ఒరిజినల్ సౌండే పెట్టాను, ఇంకా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా, అంటే కొంచెం ఆ ఫీలింగ్ మీకు రావాలి కదా గోల ఇవన్నీ. సో ఇంకా మొత్తం నేను మాట్లాడుతూ ఉంటే పెద్ద ఏం అనిపించదు, ఇంకా అందుకే అక్కడక్కడ ఒరిజినల్ వాయిస్ పెట్టా, కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా. సో ఇక్కడైతే బొమ్మల దగ్గరకు వచ్చాము. ఇంకా పూర్వీకి అయితే కనుల పండగగానే ఉంది, ఏం తీసుకోలే ఏం అర్థం కాలేదనమాట. అది లాగుద్ది, ఇంకోటి కనిపిస్తే అది వదిలేసి ఇంకోటి పట్టుకుంటుంది, ఇంకా నాకు నచ్చిన బొమ్మ కనిపిస్తే ఇంకా చేతితో రెండు వదిలేసి ఇంకా అది కూడా పట్టుకొని అన్నీ తీసుకొచ్చుకుంటుంది అనమాట. సో ఇక్కడైతే ఆల్ఫాబెట్స్ తీసుకున్నాము, ఒక రెండు రెండు ఆల్ఫాబెట్స్ తీసుకున్నాము. ఇదైతే బాగా ఆడుతుంది పూర్వి అయితే, ఈ దీనివల్ల ఏబీసీలు కూడా నేర్చేసుకుంది అనమాట. అండ్ ఇంకా మేమైతే ఇలా ఆల్ఫాబెట్స్ అండ్ పజిల్స్ కొంచెం మైండ్ గేమ్కి సంబంధించినవి తీసుకున్నాం అనమాట. అవైతే కొంచెం బాగా యూస్ఫుల్గా ఉంటుంది ఆడుకోవడానికి, అటు అంటే కొంచెం మైండ్ డెవలప్మెంట్కి కూడా బాగుంటుంది. సో కొంచెం యూస్ఫుల్ టాయ్సే తీసుకున్నాము. ఇంకా ఏం తీసుకోలే ఏం అర్థం కాలేదు ఆమెకి, ఇంకా నేనైతే వదిలేసాను. ఇంకా రవి కూడా వదిలేసాడు అనమాట, మీకు నచ్చినవి తీసుకోండి అని చెప్పి. ఆ రోజు బిల్లు బాగానే అయింది. అండ్ ఇక్కడైతే బ్యాంగిల్స్ అనమాట, ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. కానీ నేనైతే ఏం తీసుకోలేదు బ్యాంగిల్స్, ఎందుకు తీసుకున్నా కూడా వేసుకోను, ఇంకా అక్కడే పెడతాను, ఇంకా అవి పాడవట పాడవటం తప్ప ఏమీ లేదు. అండ్ ఇక్కడైతే బ్లాక్స్ పట్టుకుంది, ఆ బ్లాక్స్ కావాలి అని చెప్పి, సో ఇంకా బ్లాక్స్ కూడా తీసుకున్నాము. ఇంకా తర్వాత వేరే బొమ్మ కనిపిస్తే ఇంకా అది కూడా <laughs> తీసుకెళ్ళి ఇంకా ఆడే కూర్చుంటుంది.
అదొద్దు.
అండ్ చూసారు కదా, ఇంకొక దిక్కడ అయిపోయింది. ఇంకా చాలా షాప్స్ ఉంటాయి, ఇంకో ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క బొమ్మ తీసుకున్నాము. ఇంకా రేట్లు మొత్తం ఒకటే, ఇంకా బేరం ఆడటం ఏమీ లేదు, ఈవెన్ రూపాయి కూడా తగ్గలేదనమాట, ఫిక్స్డ్. ఇంకా ఇంకా మనం గట్టిగా మాట్లాడటానికి కూడా లేదు, అలా ఉంది. అండ్ ఇక్కడైతే పూర్వి అన్నీ చూసుకుంటా ఉంది, ఏం తీసుకోవాలా అని చెప్పి, వాళ్ళు ఏమైనా అరుస్తారా అని చెప్పి వాళ్ళ మొహం చూసి మరీ తీసుకుంటుంది. ఇది జిరాఫీది ఒకటి తీసుకుంది, ఇది కూడా చాలా బాగుందనమాట. ఇంకా అన్ని పజిల్స్ లాగే ఆల్ఫాబెట్స్ ఇంక వరుసగా పెట్టుకోవాలి. అండ్ ఇవైతే డోర్కి వేసుకునే మాలలు ఉంటాయి కదా, సో అవి. అండ్ ఈ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది బొమ్మలు. సో ఇంకా తీసుకోలేదన్నమాట. అండ్ ఇక్కడైతే ఇంకా షాపింగ్ కంప్లీట్ అయ్యి ఇంకా రిటర్న్ వెళ్తున్నాము కార్ దగ్గరికి.
పూర్వి దోశ తినాలేమ్మా, దోశ తినవా? దోశ తినవా? రేయ్ ఒలే ఒలే, దోశ తినవా నువ్వు? దోశ తినవా?
హాయ్, నేను ఇప్పుడే వచ్చి కార్లో కూర్చున్నాను. ఫుల్ రష్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ హోటల్ ఉంది, హోటల్ ఎదురుగా పార్క్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో ఐస్ క్రీమ్ తేడానికి వెళ్ళాడు రవి.
అండ్ ఇక్కడైతే సారంగికి పక్కనే ఐస్బర్గ్ అని ఐస్ క్రీమ్ షాప్ ఉంది. చాలా బాగుంది, క్వాలిటీగా ఉందన్నమాట ఐస్ క్రీమ్ అయితే. మనకి అరుణ్ ఐస్ క్రీమ్ తింటాం కదా, సో ఆ టేస్టే వచ్చిందనమాట. ఇంకా మామూలుగా వేరే ఐస్ క్రీమ్స్ తినాలంటే ఖచ్చితంగా జలుబు చేస్తుంది. అండ్ ఇక్కడైతే అవే తింటున్నాం అనమాట. అంటే ఎంత ఉక్కగా ఉంది అంటే అప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అయింది. ఇంకా మేము వెంటనే రిటర్న్ అయిపోతున్నాము. అంటే అక్కడ కొండ మీద కొన్ని ప్లేసెస్ చూద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు, మాకు టైం లేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళని కింద తిరుపతిలో వదిలిపెట్టి మేము బెంగళూరు రిటర్న్ అవ్వాలి. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ మర్చిపోయా, మేము చాలా సామాన్లు తెచ్చుకున్నాం కార్లో పెట్టుకొని. అవన్నీ కింద తిరుపతిలో రవి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంచాము. సో మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా అక్కడ సామాన్లన్నీ మళ్ళీ కార్లో సర్దుకొని మళ్ళీ బయలుదేరాలి. సో అదనమాట. ఇంకా లగేజ్ అంటే ఇంకా సర్దుకోవటం తీసుకోవటమే సరిపోతుంది. నాకైతే గత వన్ ఇయర్ నుంచి ఇదే సరిపోయిందనమాట. సర్దుకోవటం, తీసుకోవటం, మడత పెట్టుకోవటం, ఇంకా అదే ఇంకా విసుగొచ్చేసింది. సో ఇంక అంటే కొండ మీదకి అన్నీ అలో చేయరు కదా సామాన్లు. కొన్ని మిక్సీలు, కొన్ని కిచెన్ ఐటమ్, కిచెన్ ఐటమ్ అయితే ఏం లేదు, జస్ట్ మిక్సీలు ఉన్నాయి. అండ్ ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాము.
అండ్
ఇదంతా అంటే కింద నుంచి నడుచుకొని వస్తారు కదా పైకి, సో వాళ్ళ రూట్ అనమాట. సో ఇంకా వెళ్ళేదారిలో ఇంకా జనాలందరూ కనిపిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడైతే వెళ్ళేదారిలో జింకలు కూడా కనిపిస్తాయి, కానీ వాటికి ఫీడ్ చేయకూడదంట. ఇంతకుముందు ఫీడ్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే ఫీడ్ చేయకూడదని చెప్పారు. ఇక్కడ చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో, కానీ డిస్టెన్స్ చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఘాట్ రోడ్డు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ట్రాఫిక్ కూడా అలానే ఉందన్నమాట, ఘాట్ రోడ్ అయినా కూడా. అండ్ ఇక్కడైతే ఇంక మేము సామాన్లన్నీ షిఫ్ట్ చేసుకొని కార్లోకి ఇంకా బయలుదేరాము. ఇక్కడ కర్ణాటకకి, కర్ణాటక అంటున్నా, బెంగళూరుకి దగ్గరలో ఇక్కడ ముల్బాగాలని చాలా ఫేమస్ అనమాట దోశకి. సో ఇంకా అక్కడ హోటల్కి వచ్చి ఈవినింగ్ సిక్స్ అయింది. సో ఇంకా అక్కడ పిల్లలకి ఆకలి అంటే పూర్వీకి ఇంకా దోశ పెడుతున్నాను అనమాట. ఇక్కడ దోశ చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ కూడా. సో మేము కందుకూరు బెంగళూరు ట్రావెల్ చేసేటప్పుడు ఇక్కడే ఆగి మార్నింగ్ టిఫిన్ అయినా ఇంకే టైం అయినా ఇంక ఇక్కడే దోశ తినేసి ఇంకా బయలుదేరుతామన్నమాట. సో టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మేము ఇంకా బెంగళూరు నుంచి సారీ తిరుపతి నుంచి ఇంకా బెంగళూరు వెళ్ళేటప్పటికి నైట్ టెన్ థర్టీ లెవెన్ అలా అయింది. ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఒక పక్క వర్షం పడుతుంది. కోలార్ నుంచి హోస్కోట్ వరకు ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. సో అక్కడే మాకు two hours two and half hour అలా టైం పట్టింది. సో ఇంకా సిటీలోకి వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ అయితే ఏం లేదు. అప్పటికి టైం టెన్ థర్టీ అలా అయింది. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. నా వీడియో మీకు నచ్చినట్లు కనుక అయితే please like, share and subscribe అయితే చేయండి. Bye, take care.